అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. ఆపత్కాలమందు యెహోవా నీకుత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. 20వ కీర్తన మొదటి వచనం. 20వ కీర్తనలో ఎన్నో వాగ్దానములు కలవు. ప్రతి ఒక్క వాగ్దానము దేవుని వేడుకొనుటకు ధైర్యమును స్వాతంత్ర్యమును ఇచ్చుచున్నది. అవి ఎంతో ప్రశస్తమైనవి, ప్రోత్సాహకరమైనవి మరియు బలపరచునవిగానున్నవి. ఆపత్కాలమందు యెహోవా నీకుత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. 20వ కీర్తన మొదటి వచనం. మన జీవితంలో ఎన్నో కష్టములు ఉండి ఉండవచ్చును, కానీ ఆయన పిల్లలముగా, ఆయనచే ఏర్పరచుకొనబడిన వారముగా దేవునికి మొరపెట్టవచ్చును మరియు సహాయము కొరకు ఏ మనుష్యుని వద్దకు వెళ్ళనవసరం లేదు. మనకు సహాయము చేయుటకు దేవుడున్నాడు. విశ్వాసముతో ఆయన యొద్దకు వెళ్ళినప్పుడు మనకు ఆయన సహాయము చేయునను గొప్ప నిశ్చయత కలదు. ఆ విధముగా పరిష్కరించుటకు కూడా అసాధ్యమైనట్లు కనబడు గొప్ప సమస్యలు కూడా మన ప్రేమగల దేవునికి ప్రార్థించుట ద్వారా పరిష్కరించబడును. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. అదే దేవుడు యాకోబును ఇశ్రాయేలుగా అనగా రాకుమారుడుగా మార్చిన దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములు చేయగలడు. మనకు అట్టి విశ్వాసం ఉండవలెను. మనం ప్రార్థించినప్పుడు పరలోక రాజు యొక్క సన్నిధిలో ఉందుము గనుక ఆయన మన అవసరములన్నిటినీ తీర్చును. మనకు ఏది అవసరమో అవి అన్నీ ఇచ్చుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. యాకోబు దేవుడు ఆపత్కాల సమయములలో మనలను కాపాడును, ఉద్ధరించును. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. మనము ఆయన పరలోక నివాస స్థలములోనికి వెళ్ళినప్పుడు ప్రభువు మన ప్రార్థనలకు జవాబు ఇచ్చును. గొప్ప దేవుడు ఎక్కడ నివసించి తనను బయలుపరుచుకొని మనల్ని అంగీకరించునో అదే దేవుని పరిశుద్ధాలయము, అనగా దేవుని నివాస స్థలము. మనము ప్రార్థించినప్పుడు ఆయన సన్నిధిని బలముగా ఎరుగు వరకు లేదా అనుభవించు వరకు ఓపికతో వేచి ఉండవలెను. సియోను దేవుని పరలోకపు ఇంటిని గురించి మాట్లాడుచున్నది. మనము దేవుని నుండి ఏమి పొంది ఉన్నామో అది సియోనులోనున్న దేవుని మహిమార్థమే. అందుచేత మనము దేవుని ఇంటికి వచ్చుట ఎంతో ప్రాముఖ్యము.
చాలామంది ఇండ్లలో ఎక్కువగా భోజన పానాదుల గురించి తలంచెదరు, ముచ్చటించెదరు. కానీ ఎప్పుడైతే దేవుని ఇంటికి వెళ్ళదమో అప్పుడు ఆయన సన్నిధిని అనుభవించెదము మరియు అధికముగా ఆశీర్వదించబడదుము. సాధ్యమైనంత వరకు దేవుని భాగమును క్రమముగాను సంతోషముగాను ఆయనకు ఇవ్వవలెను. మనము ఎంతో ఆనందముతోనూ గొప్ప ఆశతోనూ దేవుని ఇంటికి వెళ్ళవలెను. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక. ఈ బలులన్నీ మనము ప్రభువైన యేసుక్రీస్తునందున్న రక్షణ యొక్క సంపూర్ణ కార్యమును గురించి మాట్లాడుచున్నవి. పాత నిబంధన గ్రంథములో ప్రభువుకు 5 బలులు అర్పించవలసినది. అవి దహన బలి, సమాధాన బలి, పాప పరిహారార్థ బలి, నైవేద్య బలి, అపరాధ పరిహారార్థ బలి. ఈ బలులన్నీ ప్రభువు మనకు అనుగ్రహించిన సంపూర్ణ రక్షణను చూపించును. మన కొరకు సంపూర్ణముగా అర్పించబడిన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పరిపూర్ణ జీవితమును గూర్చి దహన బలి మాట్లాడును. ఈ బలి దేవుని సన్నిధిలో మనకు ధైర్యమునిచ్చుచున్నది. మన రక్షణ కొరకు ఏదైతే అవసరమై ఉన్నదో ప్రభువు దానిని సిలువపై నెరవేర్చెను. కనుక మనము స్వేచ్ఛగా ఆయన యొద్దకు వెళ్ళవచ్చును. ఆయన మన రుణములన్నిటినీ చెల్లించి వేసెను. ఆయన మన నిమిత్తము తండ్రి అడిగినవన్నీ తీర్చెను. పాప పరిహారార్థ బలి ద్వారా మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన పాపములన్నిటినీ తనపై ఎట్లు వేసుకుని ఉన్నాడో నన్ను దానిని గురించి మాట్లాడుచున్నది. సమాధాన బలి తనను తాను అర్పించుకునుట ద్వారా తండ్రితో ఏ రీతిగా సమాధానపడెనో మనకు జ్ఞాపకము చేయుచున్నది. ఇప్పుడు ఆయన సన్నిధిలోనికి ఎంతో స్వేచ్ఛగా మనం వెళ్ళవచ్చును. అదేవిధంగా నైవేద్య బలి మన ఆత్మీయ ఆకలిని తీర్చుటకు జీవించిన ఆయన పరిపూర్ణ జీవితమును గురించి మాట్లాడును. ఈ బలులన్నిటి ద్వారా విశ్వాసముతో స్వేచ్ఛగా మనము దేవునికి మొరపెట్టుటకు ఆధిక్యత కలిగినది. మన నీతిని బట్టి కాక దేవుని నీతిని బట్టియే ఆయన దగ్గరకు మనం వెళ్ళదము. ఆయనకు ఇచ్చుటకు మనకేమీ లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు తనను తాను అర్పించుకొనెను. ఆయన మరణముతో మనలను ఐక్యపరచుకునుట ద్వారా మనము దేవుని యొద్దకు వెళ్ళగలము. అందుచేతనే ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించుట అవసరము. ఆయన ప్రేమతోనూ ఇష్టపూర్వకముగాను మన అతిక్రమములను బట్టి మనకు బదులుగా ఆయన మరణించి ఆయన పునరుద్ధానము ద్వారా మనలను నీతిమంతులుగా తీర్చెను.